రోజు రొయ్యలు రోడ్డుకి తీసుకొచ్చినాము. పట్టుబడి కంప్లీట్ అయిపోయింది. జరంతా ఐస్ చేసుకొని ప్యాక్ చేసుకుంటున్నాము. ప్యాక్ చేసి మార్కెట్కి తీసుకుపోవాలి. ఫ్రెండ్స్, నేను మా ఆంధ్రాలో మా ఊరు ఏంటి అనేది అడ్రస్ అడగలేదు, నేను చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నా. కైకలూరు తాలూకా, కలిదిండి మండలం, భాస్కరరావుపేట. ఒకప్పుడు కృష్ణా డిస్టిక్ ఉండే, ఇప్పుడు ఏలూరు డిస్టిక్ అయింది అది, ఏలూరు డిస్టిక్. అయితే ఇప్పుడు పలచగా ఐస్ చేసాము, మార్కెట్కి తీసుకుపోవాలి. మా ఊరు దగ్గర ఇటు భీమవరం 30 కిలోమీటర్లు ఉంటుంది మా ఊరు నుంచి, ప్లస్ కైకలూరు 30 కిలోమీటర్లు ఉంటుంది. ఒక 20 కిలోమీటర్లు ఆకివీడి ఉంటుంది మాకు దగ్గరలో. మేము ఎప్పుడు రొయ్యలు పట్టినా ఆకివీడి తీసుకెళ్తాము. ఆకివీడి తీసుకెళ్ళి రొయ్యలు పడతామంటే కౌంట్ రొయ్యలు అయితే ఊర్లోనే కొంటారు. ఇవి స్మాల్ కాబట్టి 150 ఉంటాయేమో, 150 కిలోకి 150 దిగుతాయేమో. కౌంట్ అంటే కిలో.